జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని సండ్రాలపల్లి ప్రాథమిక పాఠశాలలో ముందస్తు క్రోధినామ తెలుగు సంవత్సర ఉగాది పండుగ వేడుకలు ప్రధానోపాధ్యాయులు ఏనుగు ఆదిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా షడ్రుచులు తీపి, పులుపు, కారం, ఒగరు, చేదు, ఉప్పులతో ఉగాది పచ్చడి తయారు చేసి సరస్వతీదేవికి పూజలు నిర్వహించి ఉగాది పచ్చడిని విద్యార్థులకు అందజేశారు. తర్వాత విద్యార్థులు వివిధ పాటలతో నృత్యాలు చేస్తూ సందడి చేశారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏనుగు ఆదిరెడ్డి మాట్లాడుతూ ఉగాది పండుగ విశిష్టత, పద్ధతులు, ఆరు రకాల రుచుల గురించి విద్యార్థులకు తెలపడం జరిగిందని, ఉగాది పండుగ రోజున ఉదయం లేచి కొత్త బట్టలు ధరించి ప్రతి ఒక్కరూ దేవాలయంకు వెళ్లి దర్శనం చేసుకుంటారని, సాయంత్రం వివిధ ఆలయాల్లో పంచాంగ శ్రవణంను, ఆలయ పూజలు వినిపిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏనుగు ఆదిరెడ్డి, ఉపాధ్యాయులు స్వర్ణ, విద్యార్థులు పాల్గొన్నారు.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని సండ్రాలపల్లి ప్రాథమిక పాఠశాలలో తెలుగు ఉగాది పండుగ యొక్క విశిష్టతను విద్యార్థులకు తెలియజేస్తూ ఉగాది పచ్చడి తయారు చేసి ఉగాది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. క్రోధి తెలుగు నామ నూతన తెలుగు సంవత్సర సందర్భంగా విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మా పాఠశాల లోపల విద్యార్థులకు షడ్రుచులు తీపి, ఒగరు, కారం, ఉప్పు, పులుపు ఆరు రకాలు విద్యార్థులకు తయారు చేసి ఈ యొక్క పచ్చడి అందజేయడం జరిగింది. ఈ విధంగా విద్యార్థులకు ఆరు రకాల రుచులు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఉగాది పండుగ విశిష్టతను విద్యార్థులకు తెలియజేయడం జరిగింది.